ప్రముఖ ప్రతిపక్ష నేత కన్నుమూత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జైలులో ప్రతిపక్ష నేత కన్నుమూత. రష్యాలో దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ప్రతిపక్ష నేత అలెక్సీ నవ్రాలీ కన్నుమూశారు. ఆయన వయసు 47 సంవత్సరాలే. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే అభియోగాలు ఆయనపై ఉన్నాయి. చాలా కాలంగా ఆయన జైల్లో ఉంటున్నారు. రష్యా కాలమానం ప్రకారం ఈ ఉదయం వాకింగ్ తర్వాత ఆయన అనారోగ్యానికి గురయ్యారని, ఆ వెంటనే స్పృహ కోల్పోయారని యమలో నానెట్స్ రీజియన్ జైలు అధికారి తెలిపారు. ఆయనకు జైల్లోనే అత్యవసర చికిత్స అందించామని, అయినప్పటికీ ప్రాణాలు నిలపలేకపోయామని అన్నారు. ఆయన అనారోగ్యం బారిన పడ్డానికి గల కారణాలైతే ఇంకా వెల్లడి కావాల్సి ఉందని చెప్తున్నారు. రష్యా ఆఫ్ the future పార్టీకి ఆయన అధినేత అలెక్సీ. పోలార్ వుల్ఫ్గా ఆయన్ని పిలుచుకుంటారు అభిమానులు. అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై ఆరోపణలు గుప్పించడం, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే కారణంతో ఆయనపై పలు కేసులు నమోదయ్యాయి. 19 సంవత్సరాల కఠిన కారాగార శిక్షణ అయితే ఆయన అనుభవిస్తున్నారు. సుదీర్ఘకాలంగా ఆయన యమాలోని నెనెట్స్ రీజియన్ నార్త్ ఆర్కిటెక్ట్ సర్కిల్లోని పీనల్ కాలనీలో గల జైల్లో శిక్షణ అనుభవిస్తున్నారు. మాస్కో నుంచి సుమారు 1900 కిలోమీటర్లకు పైగా దూరంలో ఉంటుంది జైలు. అత్యంత తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారిని ఆ జైలుకు తరలిస్తుంది అక్కడ ప్రభుత్వం. 2021 జనవరి నుంచి జైల్లో ఉంటున్నారు అలెక్సీ. గత ఏడాది ఆగస్టులో ఆయనకు శిక్ష ఖరారైంది. 19 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడింది. అదే ఏడాది డిసెంబర్లో జైలు నుంచి ఓ వీడియో సందేశాన్ని పంపించారు. తనపై నమోదైన కేసులన్నీ కూడా బూటకమేనని తేల్చి చెప్పారు. అది అధికార పార్టీ కుట్రగా అభివర్ణించారు. అలెక్సీ మరణించినట్లు వచ్చిన వార్తలపై రష్యా అధ్యక్షుడి అధికార నివాసం క్రెమ్లిన్ స్పందించింది. ఆయన మరణించినట్టు ఇప్పటి వరకు తమకు ఎలాంటి సమాచారం అందలేదని తెలిపింది. వాస్తవం ఏమిటని తెలుసుకుంటున్నామని, త్వరలోనే అధికారిక ప్రకటన జారీ చేస్తామని అయితే పేర్కొన్నారు.